వీక్షకులందరికీ నమస్కారం. పాకిస్తాన్ సరిహద్దు వద్ద, పంజాబ్లోని పాకిస్తాన్ సరిహద్దు వద్ద గ్రామాలను ఖాళీ చేయిస్తూ ఉన్నారు. కాశ్మీర్లోని పహల్గావ్లో పర్యాటకుల మీద దాడి జరిగిన తర్వాత సైన్యం పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ చేపట్టి ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేసింది. ఇప్పటికే పాకిస్తాన్ సరిహద్దు, భారతదేశానికి ఉన్న పాకిస్తాన్ సరిహద్దులో దాదాపుగా చాలా ప్రాంతంలో కంచె వేశారు. మరికొన్ని ప్రాంతాల్లో కూడా కంచె నిర్మించాల్సి ఉంది. అయితే ఎత్తైన పర్వత శ్రేణులు ఉండడం, జమ్మూ కాశ్మీర్ని పాకిస్తాన్ కూడా కొంత ఆక్రమించుకుని ఉండడం, అక్కడ ఎల్ఓసి ఉండడం, దీంతో అక్కడ కంచె వేయడం సాధ్యం కావడం లేదు. అయితే పాకిస్తాన్తో ఉద్రిక్తతలు తల ఎత్తిన ప్రతిసారి పంజాబ్లోని నూట యాభై గ్రామాల ప్రజలు వణికిపోతూ ఉన్నారు. ఎందుకంటే సరిహద్దుకి కూతవేటు దూరంలోనే పాకిస్తాన్ వాడు రాయి విసిరేస్తే పంజాబ్లో గ్రామాల్లో వచ్చి పడే విధంగా అంత దగ్గరలో ఆ సరిహద్దు గ్రామాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో అయినా పాకిస్తాన్తో ఉగ్రవాదులతో పోరాటం కొనసాగించాలి అంటే ఈ సరిహద్దు గ్రామాల్లో, పంజాబ్లోని సరిహద్దు గ్రామాల్లో రైతుల్ని ఖాళీ చేపించి కేంద్ర ప్రభుత్వం వారికి పరిహారం ఇచ్చి పునరావాసం కల్పిస్తూ ఉంది. ఎందుకంటే సరిహద్దుకి కనీసం మూడు కిలోమీటర్ల లోపల జనావాసాలు ఉండడం అనేది సేఫ్టీ కాదు. పాకిస్తాన్ నేరుగా భారతదేశంతో యుద్ధం చేసే పరిస్థితులు లేవు కాబట్టి అసలు యుద్ధరంగాన్ని వదిలేసి గ్రామాల మీద దాడి చేసే ప్రమాదం ఉంది. పౌర నివాసాల మీద దాడి చేయడం అనేది యుద్ధనీతి కాదు. ఆసుపత్రుల మీద కానీ పౌర నివాసాల మీద కానీ దాడి చేయకూడదు, ఏ దేశాలు రెండు దేశాల మధ్య యుద్ధం జరిగినా కూడా. కానీ పాకిస్తాన్కి యుద్ధ నీతులు ఆడుంటాయి. అందువల్ల పంజాబు పాకిస్తాన్ సరిహద్దులో గ్రామాలన్నింటినీ కేంద్ర ప్రభుత్వం చాలా చురుగ్గా ఖాళీ చేపిస్తూ ఉంది. వారందరికీ పరిహారం ఇచ్చి సరిహద్దుకి కనీసం మూడు కిలోమీటర్ల లోపుగా జనావాసాలు లేకుండా చర్యలు తీసుకుంటా ఉంది. రాబోయే రోజుల్లో పాకిస్తాన్తో పరిస్థితులు ఎలా వచ్చినా కూడా ఎదుర్కొనేందుకు ధీటుగా వ్యూహాలను అమలు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో మనం కలుసుకుందాం.